ఒక ఉపమానం చెప్తా. ఏమన్నాడంటే, విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళాను. విత్తువాడెవరు? మనుష్య కుమారుడు అన్నాడు. ఓకే, సో మనల్లోకి విత్తుతుంది ఎవరు? Jesus Christ. Okay, so ఇప్పుడు చూడండి, ఈరోజు తర్వాత రోజులు రాబోయే వాటికి మీ దగ్గర వాక్యం ఉందా? లైఫ్లో ఇప్పుడు మీరు ఏ సిచ్యువేషన్లో ఏ పరిస్థితుల్లో ఉన్నారో టు ఓవర్కమ్ that, దాన్ని గెలవాలంటే మీ దగ్గర వాక్యం ఉందా? లేదు కదా. ఎందుకు లేదు? మీరు ఎట్లయినా బతికేయచ్చు అనుకుంటున్నారు. అర్థమవుతుందా? వాక్యంలో బతకాలనుకోవట్లేదు. అది అన్ని సమస్యలకి కారణం. ఓకే, కానీ దేవుడు ఎట్లా ఉంటాడు? ఒక విశ్వాసిని నడిపించే పద్ధతి ఏంటి? నువ్వు వాక్యంలోనే పుట్టి పెరిగి నడిచి అందులోనే వెళ్ళిపోతావు దేవుడి దగ్గరికి. ఓకే, వాక్యము బయట క్రిస్టియన్ లేడు. వాక్యం బయట క్రిస్టియన్ ఉన్నాడంటే అతను క్రిస్టియన్ కాదు. ఓకే, ఫేక్ లేదా బేబ్, పసిబాలుడు అంతే. దేవుని తెలుసుకున్నాడు, అంతకు మించి తన జీవితంలో వాక్యము లేదు. అసలు అతనికి దేవుడిని గురించిన ఏమీ తెలియదు. ఎందుకంటే వాక్యం is the will of God. అసలు దేవుడిని అసలు అతను అర్థం చేసుకోలేదు. సో విత్తువాడు ఎవరంటే మనుష్య కుమారుడు. కాబట్టి మన జీవితం ముందుకెళ్ళాలంటే దేవుడు ఏం చేస్తాడంటే మన లైఫ్లోకి విత్తుతాడు. అర్థమవుతుందా? సో ఏం చేస్తాడు? విత్తుతాడు. మనకి వాక్యము తప్పక తప్పక ఇస్తాడు. If you don't know, మీకు తెలియకపోతే ఇప్పటి నుంచైనా ఓహో దేవుడు నన్ను ఎలా నడిపిస్తాడని ప్రార్థనలో వెతకొద్దు, ఇంకో దగ్గర ఇంకో దగ్గర వెతకొద్దు. నువ్వు దేవుణ్ణి కేవలం తన మాటలో వెతుకు. ఓకేనా? ఆయన నీతో ఏం మాట్లాడాడులో వెతుకు తప్ప ఇంకొక దగ్గర వెతకొద్దు, అక్కడ నీకు దొరకడు. Right? So straight to the point. ఇంతే. అబ్రహామా అన్నాడు, చెప్పు ప్రభువా, నిన్ను జనాంగాలకి తండ్రిగా చేస్తాను, నువ్వు కల్దీల ఊరను పట్టణం విడిచి నేను నీకు చూపించబోబోతు. That's his life. అబ్రహామా, నీకు సంతానం కలుగుతుంది, be the father of many nations. అంతే. So that's his life. Okay, నేను నువ్వు ఐగుప్తుకు వెళ్ళక ఇక్కడే నిలిచిండు, నేను నిన్ను దీవించి ఆశీర్వదించి నీ తండ్రితో నేను చేసిందని నెరవేరుస్తాను నీ జీవితంలో. That's Isaac's life. ఇస్సాకు జీవితం అంతే. అర్థమవుతుంది కదా? సో మన చూడండి, విశ్వాసానికి తండ్రి జీవితమే వాక్యం. మళ్ళీ మీకు మళ్ళీ ఎక్కడి నుంచి కొత్తది వస్తుంది ఇది టెక్నాలజీ. సో ఒక్కటే పట్టుకోవాలి దేవుడితో, ఇంకేం పట్టుకోకూడదు. ఆ వాక్యమే సహవాసం, ఆ వాక్యమే ప్రేమ, ఆ వాక్యమే నమ్మకం, నిరీక్షణ, ఆదరణ, బలము అని. ఓకే, సో నీ జీవితంలో every area of your life, okay, నీ మైండ్, నీ స్పిరిట్, సోల్ అండ్ బాడీ, ప్రతి దానిలో నీ ఆలోచనలో అన్నిటిల్లో దాన్ని పోయాలి. కొంతమంది స్పిరిట్లో they are ready, but లాజిక్లో ready కాదు వాక్యంతో. అర్థమవుతుందా? వాళ్ళ మైండ్లో రెడీ కాదు. కొంతమంది మెంటల్గా రెడీ, స్పిరిచువల్గా రెడీ కాదు. సో వాక్యం ఏమన్నాడు? ప్రాణాత్మ దేహం కూలు మూలుగును అన్నిటినీ, హృదయం యొక్క తలంపులను కూడా శోధించుచున్నది. దాని ప్లేస్ అది నేరుగా వెళ్ళి హృదయంలో అక్కడ నివసిస్తుంది. ఓకే, అక్కడ వేరు తీసుకుంటుంది. సో అదే ఈ ఉపమానం అంతా చెప్తున్నాడు. నేను మీతో డీల్ చేసేటప్పుడు ఎలా డీల్ చేస్తానంటే, ఓకే, నేను మీకు ఒక వాక్యం ఇస్తా అన్నాడు. ఓకే, విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళింది. వెళ్ళినప్పుడు కొన్ని ఎక్కడ పడ్డాయి అంట? ఇప్పుడు జీసస్ క్రైస్ట్కి వచ్చిన ప్రాబ్లం అది. యేసుక్రీస్తుకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, your heart is not ready. కొన్ని విత్తినప్పుడు అవి త్రోవ పక్కన పడాను. ఓకే, త్రోవ పక్కన పడ్డప్పుడు సేమ్ వాక్యం ఇలాగే చర్చకొచ్చాం. కొన్ని హృదయం ఎట్టుందంటే త్రోవ పక్కలాగా ఉన్నాయి అన్నమాట. విత్తాడు, కానీ కింద కూర్చున్న వాళ్ళు ఏం చేశారంటే, ఆహా అనుకున్నారు. గ్రహింపనందున దాన్ని అర్థం చేసుకో ప్రయత్నించలా. మీకు అర్థమవుతుందా? సో దేవుడు ఒక మాట చెప్తే మీరు గ్రహించుచున్నారా? గ్రహించుచున్నామనిరి. సో వాక్యం మనం అర్థం చేసుకోకపోతే ఏమవుతుందంట? సాతాను వచ్చి వాని హృదయంలో విత్తబడినది ఎత్తుకొని పోవును. ఓకే, సో అలా.